ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, లాభంలో గురువు, తృతీయంలో శుక్రకేతువులు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. సృజనాత్మక బుద్ధితో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సకాలంలో వాటిని అమలు చేయడం ద్వారా అనుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన ఫలితాలు లక్ష్మీ కటాక్ష రూపంలో సిద్ధిస్తాయి. వ్యాపారంలో పలు మార్గాల్లో మేలు చేకూరుతుంది. ధనధాన్యాభివృద్ధి సూచితం. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా అదృష్టవంతులవుతారు. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఇప్పుడే తీసుకోండి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. నమ్మకం పెరుగుతుంది. కొందరి వల్ల అశాంతి ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి సౌమ్యంగా సంభాషించాలి. అపార్థాలకు తావు లేకుండా ప్రయత్నించండి. ఉద్యోగపరంగా పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఆవేశానికి గురికారాదు. సమయస్ఫూర్తిని ప్రదర్శించి సమస్యలను పరిష్కరించండి. వారం చివరి భాగంలో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఎంత శాంతంగా వ్యవహరిస్తే అంత మేలు చేకూరుతుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
విష్ణు సహితంగా లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.